అంటే నేనే విద్యాశాఖ మంత్రిని రేవంత్ రెడ్డి అంటున్నాడు కదా,
ఇంత ఇంత ఆగమేఘాల మీద ఎవరు పెట్టమన్నారండి మిమ్మల్ని? మాకు టైం కావాలంటున్నాం మేము, మిమ్మల్ని ఏమి డిమాండ్ చేయట్లే మేము. మాకు కొంచెం టైం ఇవ్వండి చదువుకోవడానికి. సిలబస్ చాలా హెవీగా ఉంది మాకు. మీరు ఎంత హెవీ సిలబస్ అంటే అసలు ఉన్నదానికి ఇంకా యాడ్ చేశారు, సిలబస్ యాడ్ చేశారు మాకు ఎక్స్ట్రా. ఎంత సిలబస్, అంత హెవీ సిలబస్లో మేము మొన్న టెట్ పాస్ అయిన వాళ్ళమి మేము. వాళ్ళకి టైం కావాలా? మా టైం కావాలి. 15-45 రోజుల టైం కనీసం ఇవ్వాలి మాకు. మేము 2 నెలల టైం అడుగుతున్నాం, మేము ఏం ఎక్కువ అడగట్లేదు. మాకు 20 మీరు మేనిఫెస్టోలో పేర్కొన్న మాకు అన్ని పోస్టులు మాకు ఇవ్వండి చాలు. మేము ఆ రెండు డిమాండ్లే, మేము ఎక్కువ మేము మిమ్మల్ని ఏం ఫోర్స్ చేయట్లేదు, మేము ఏం మిమ్మల్ని అడగట్లేదు. మేము టైం కావాలి, పోస్టులు పెంచండి.
ఎందుకు మీ డిమాండ్ మీద మంత్రులు కావచ్చు, అధికార పార్టీ కావచ్చు, ఎందుకు రియాక్ట్ కావట్లేదు?
అదేనండి మేము ఆశ్చర్యపోయేది అదే, వాళ్ళు ఎందుకు రియాక్ట్ అవ్వలేదు? ఆ రోజు ఎట్లా రియాక్ట్ అయ్యిండ్రు? మేము ధర్నా చేసిన రోజు, ఇందిరా పార్క్ రోజు ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకుడు మా తరఫున వచ్చి ఓ మేము ఇది చేస్తాం, మేము అది చేస్తామని చెప్పి ఆ రోజు మా తరఫున మాట్లాడి మా దగ్గర మమ్మల్ని ఎక్కించండి గద్ద, మేము వచ్చినాక మీకు అన్ని చేస్తాము, నిరుద్యోగులకు ఫస్ట్ మేము మీకు న్యాయం చేస్తామని చెప్పిన వాళ్ళు, నిరుద్యోగులం మేమున్నాము మీకు అండ, మేమే మీకు అన్ని, మీరు మమ్మల్ని గెలిపించి చూడండి ఒకసారి అని మాకని అన్ని చెప్పి మమ్మల్ని మా చేతుల్లో స్వర్గం చూపించి అన్ని చేసి ఈరోజు గద్ద మీద ఎక్కి ఇప్పుడు మీరు ఎవరో మాకు తెలియదు అన్నట్టు ప్రవర్తిస్తున్నారు. మా మొహాలు చూడడానికి కూడా వాళ్ళు పర్మిషన్ ఇవ్వట్లేదు, వాళ్ళ పనులలో వాళ్ళు ఉంటున్నారు. మాకు అదే మాకు అర్థమవని విషయం అదే. ఆ రోజు ఎట్లా వచ్చి మాకు సపోర్ట్ ఇచ్చిండ్రో ఈ రోజు ఎందుకు రావట్లేదు, ఎందుకు మాట్లాడట్లేదు మాతోటి? మా కనీసం మీరు మీ సమస్య ఏంటి చెప్పండి అని పెద్ద ఎత్తున ఎంత ధర్నాలు చేస్తున్నా కూడా వాళ్ళు అసలు చలనం లేదు, వాళ్ళలో ఏ చలనము లేదు వాళ్ళకి.
మార్పు రావాలి, మార్పు కావాలి అని చెప్పి ఏరి కోరి కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకున్నారు. మరి ఉద్యోగ నియామకాల విషయంలో ఎందుకు రేవంత్ రెడ్డి ఇట్లా బిహేవ్ చేస్తున్నారు?
మాకు తెలియదండి. అదే మేము కూడా మాకు కూడా కావాలి, అదే మేము మార్పు కావాలి కావాలి అంటే మీకు మార్పు తెస్తాము తెస్తాము అన్న వాళ్ళు ఈరోజు మార్పు లేదు కదా, ఏది లేదు. మేము ఇంత ధర్నాలు చేస్తున్నా, ఇంత ఏది చేస్తున్నా కూడా, ఒక నిరాహార దీక్ష చేస్తున్నా కూడా వాళ్ళు పట్టించుకునే స్థితిలో లేరు వాళ్ళు.
గాంధీ హాస్పిటల్ లోనికి మోతీలాల్ పరామర్శ చూడడానికి వెళ్ళడానికి కూడా ఎందుకు పర్మిషన్ ఇవ్వట్లేదు పోలీసులు?
అది ఇక ఇంకా లోపలికి ఒకరు ఒకరు వెళ్తే ఉద్రిక్తం అయిపోతుంది. వాళ్ళకి ఇంకా డిమాండ్లు, వాళ్ళ మీద ప్రెషర్ ఎక్కువైపోతుంది. వాళ్ళ మీద ప్రెషర్ ఎక్కువైందంటే వాళ్ళు అన్ని డిమాండ్లు ఒప్పుకోవాల్సి వస్తుందేమో అన్న భయంతో మమ్మల్ని కూడా లోపలికి వెళ్ళనియట్లేదు.
ఇది డిఎస్సికి సంబంధించి వాయిదా వేయాలి, లేదంటే 2 నెలల టైం బౌండ్ ఇవ్వాలని చెప్పి కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నిరుద్యోగులు, ముఖ్యంగా డిఎస్సి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే అంటే వీళ్ళు గాంధీ హాస్పిటల్ వైపు వెళ్తే ఖచ్చితంగా అరెస్టులు చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. చాలా నిరుద్యోగులు అయితే చాలా మెగా డిఎస్సికి సంబంధించిన అభ్యర్థులు అయితే సీరియస్గా ఉన్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. మహిళా అభ్యర్థులు సైతం కూడా ఇక్కడ రావడం జరిగింది.
చూడవచ్చు ఓవరాల్గా అయితే మాత్రం ఇక్కడ కొంత సీరియస్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. నిరుద్యోగులు పెద్ద ఎత్తున చేరుకుంటున్నారు. సో ఇది గాంధీ ఆసుపత్రి వద్ద గత నాలుగైదు రోజులుగా మోతీలాల్ అనే నిరుద్యోగి అమరణ దీక్ష చేస్తున్నారు. విపక్ష నేతలందరూ కూడా ఇప్పటికే ఆయన పరామర్శించారు. నిన్న బల్మూరి వెంకట్ ఎమ్మెల్సీ అధికార పార్టీకి చెందినవారు, ఆయన వచ్చిన తర్వాత కూడా కొంత ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. సిలబస్ చాలా పెద్దగా ఉంది, మాకు వాయిదా వేయడం లేదా ఎక్స్టెండ్ చేయడం, ఈ రెండింటిలో ఏదో ఒకటి వాళ్ళు కోరుతున్నారు. సో ఇప్పటికైనా రేవంత్ ప్రభుత్వం కనికరిస్తుందా లేదా అని చూడాల్సి ఉంటుంది.